Now own agri farm plot at just rupees 3,70,000 at Sahasra Gardens, Bibi Nagar, Hyderabad.
అధికారం చేతుల్లో ఉంది కదా అని ఇష్టం వచ్చిన రీతిలో వ్యవహరిస్తే పరిణామాలు చాలా దారుణంగా ఉంటాయంటున్నారు ఏపీ జనాలు. సాధారణంగా ఉండే ప్రజలకైనా నాయకులకైనా ఒకటి లేదా రెండు నివాసాలు ఉంటాయి. కానీ ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడికి మాత్రం 3 అధికార నివాసాలు ఉన్నాయి. అసలే అప్పుల ఊబిలో కూరుకుపోయిన అమరావతి లోటు బడ్జెట్లో ఉంది. కానీ ఇవేమీ పట్టనట్లు అధికార పార్టీ ప్రజాధనాన్ని దుర్వినియోగం చేస్తోంది అంటున్నారు ప్రతిపక్ష నేతలు. సీఎం చంద్రబాబు నాయుడికి విజయవాడ కరకట్ట మీద ఉన్న నివాస సముదాయం, నారావారిపల్లెలో ఉన్న నివాసం అధికార నివాసాలు. దానితో పాటు తాజాగా హైదరాబాద్లో కళ్ళు చెదిరేలా కట్టుకున్న ఇంటిని కూడా అధికార నివాసంగా మార్చుకున్నారు. పోలే ఎన్ని ఇళ్లు ఉన్నా మనకెందుకు గానీ ప్రజాధనాన్ని ఆ ఇంటి నిర్వహణ కోసం వాడడంపై రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పుడు నిరసనలు వస్తున్నాయి. ఇప్పటికే నిబంధనల ప్రకారం విజయవాడలో సీఎం అధికార నివాసానికి ప్రభుత్వం ఖర్చుతో భద్రత కల్పిస్తోంది. అది కాకుండా ఎవరికీ తెలియకుండా సీక్రెట్గా నిర్మించిన హైదరాబాద్లోని జూబ్లీహిల్స్ నివాసానికి కూడా రహదారులు భవనాల శాఖ ఆయన క్యాంప్ కార్యాలయంగా మార్చేస్తూ జీవో కూడా ఇచ్చేసింది. దీంతో ఈ ఇంటిలో ఖర్చు ప్రతి రూపాయి కూడా ఏపీ ప్రభుత్వం విడుదల చేస్తుంది. ఇంట్లో పనిచేసే వ్యక్తిగత సహాయకులు, ఇతరులు అందరికీ జీతాలతో పాటు అందులోని మొక్కల నిర్వహణ ఇలాంటి అన్ని ఖర్చులను కూడా ప్రభుత్వ ఖాతాలోకే వెళ్తాయి. నారావారిపల్లెలోని సీఎం ఇంటి కోసం, సోలార్ కోసం, సీసీ కెమెరాల కోసం దాదాపు 36 లక్షల రూపాయలు ఖర్చు చేసింది. తరువాత హైదరాబాద్లో ఉన్న సమయంలో లేక్ వ్యూ గెస్ట్ హౌస్, సచివాలయ మార్పులతో పాటు రీమోడలింగ్ కోసం కోట్ల రూపాయల ప్రజాధనం వృధా చేశారు. కరకట్ట మీద ఉంటున్న క్యాంపు కార్యాలయానికి కోట్ల రూపాయల ఖర్చు చేశారు. ఇక సమీప దూరంలో 10 కిలోమీటర్ల దూరం వెళ్లడానికి దుబారా ఖర్చు కోసం హెలీప్యాడ్కు 26 లక్షల రూపాయలు సుమారు ఖర్చు చేశారు. దీంతో ప్రజలు కూడా మండిపడుతున్నారు. అసలే లోటు బడ్జెట్ అంటారు, మరి ఇదేంది బాబు దుబారా అంటున్నారు జనాలు. అసలు తన రాష్ట్రం కాకపోయినా హైదరాబాద్ ఇంటిని క్యాంప్ ఆఫీస్గా మార్చుకోవడంపై హైదరాబాద్ జనాలు, టీఆర్ఎస్ నేతలు కూడా కంగుతింటున్నారు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam TVని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.